అన్నమయ్య జిల్లా rayachoti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా mandipalli ramprasad reddy నామినేషన్ దాఖలు చేశారు. టీడీపీ కార్యాలయంలో ప్రత్యేక పూజల అనంతరం తన సతీమణి హరితారెడ్డితో కలిసి రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. టీడీపీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం సంతోషంగా ఉందన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే వైసీపీ అరాచక పాలన అంతమొందించి కూటమి అధికారంలోకి రావాలన్నారు. కూటమికి ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు.
నామినేషన్ వేయడం జరిగింది. రేపు రాబోయే ఎన్నికల్లో తప్పకుండా rayachoti నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుంది. దానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఈ 5 సంవత్సరాల నుంచి ప్రజలు విసిగి వేసారిపోయినారు. ఈ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గమైన పరిపాలనను అంతమొందించడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా తెలుగుదేశం పార్టీ క్యాడర్ అయితేనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా నా వెంట ఉన్నారు. మా నాయకుడు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు నా మీద గౌరవంతో నన్ను ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. తప్పకుండా ప్రజల్లోకి నేను వెళ్తా. ఇక్కడ rayachoti ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తామో, రేపు తెలుగుదేశం పార్టీ రావడం ఎంత ముఖ్యమో ప్రజల్లోకి తీసుకొని పోతాం.
ఏ స్వతంత్ర
తప్పకుండా విజయం మాదే అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం. నామినేషన్ వేయడం జరిగింది.